అందరికీ నమస్కారం. నిన్ననే మనం చూసాము, అమరావతి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఉందో అటువంటి అమరావతి నిర్మాణానికి 4,285 కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి మంత్రివర్గ కేబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయం, తిరుపతి మరియు కాట్పాడి మధ్యన, అంటే చెన్నైలో ఉన్నటువంటి కాట్పాడి మధ్యన రైలు మార్గం ఏదైతే ఉందో దానికి 1,332 కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. 113 కిలోమీటర్ల నిడివి కలిగినటువంటి ఈ రైలు మార్గం ఏదైతే ఉందో తిరుపతి, శ్రీకాళహస్తి, చంద్రగిరి మధ్యన రవాణా సౌకర్యాన్ని మెరుగుపరచడం మాత్రమే కాకుండా వెల్లూరు మరియు తిరుపతిలో ఉన్నటువంటి ఈ జిల్లాల్లో ఉన్నటువంటి వైద్య విద్య ఏదైతే ఉందో దానికి మెరుగైనటువంటి కనెక్టివిటీ అందించడం మాత్రమే కాకుండా రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకి, అదేవిధంగా రైతాంగానికి వారికి సహకారాన్ని అందిస్తూ ఆ ఉత్పత్తుల్ని మార్కెట్కి త్వరితగతిని చేర్చే విధంగా ఈ యొక్క రైలు మార్గం తోడ్పడుతుంది అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గుర్తించవలసినటువంటి అంశం. అదేవిధంగా చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాల మధ్యన జనాభాకి ఈ యొక్క లాభాలకి, ఈ యొక్క జిల్లాలకి మంచి లాభం చేకూర్చే విధంగా ఈ రైలు మార్గం ఉండటం మాత్రమే కాకుండా అక్కడ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో సిమెంట్ కావచ్చు, ఇతరత్ర పరిశ్రమలకు కూడా ఇది మంచి సహకారాన్ని అందించే విధంగా ఉంటుందనేటువంటి విషయం మనం గుర్తించాలి. 113 కిలోమీటర్ల నిడివి కలిగినటువంటి ఈ రైలు మార్గం 17 స్టేషన్లు, 324 చిన్న బ్రిడ్జ్లు, అదేవిధంగా 15 పెద్ద బ్రిడ్జ్లు మరియు 7 ఆర్ఓబీలు, 3 ఆర్యూబీలతో ఈ యొక్క రైలు మార్గ నిర్మాణం జరుగుతున్నటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా రైల్వే మంత్రిత్వ శాఖ మంత్రి అయినటువంటి అశ్విని వైష్ణవ్ గారికి ఆంధ్ర ప్రజల తరఫున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.